Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో సచివాలయ ఉద్యోగాల నోటిఫికేషన్ కానీ, డిఎస్సి అప్డేట్, అదేవిధంగా కానిస్టేబుల్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి అప్డేట్స్ అనేటువంటివి రావడం జరిగింది. దీంతో పాటుగా మనకు సెంట్రల్ గవర్నమెంట్లో బ్యాంక్ ఉద్యోగాలకు మంచి నోటిఫికేషన్ కూడా రిలీజ్ కావడం జరిగింది. కాబట్టి ఎప్పటికప్పుడు క్లాసెస్ అందిస్తూనే, గైడెన్స్ అందిస్తూనే మీకు జాబ్స్కి సంబంధించినటువంటి అవి రాష్ట్ర ప్రభుత్వం అయినా కానీ కేంద్ర ప్రభుత్వం అయినా సరే ఉద్యోగాలకు సంబంధించిన అప్డేట్స్ కూడా మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో మనం ఈ సిరీస్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతిరోజు ఉదయం మనకు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి లేదా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి ఏ జాబ్ అప్డేట్స్ వచ్చినప్పటికీ వాటిని మీకు తెలియజేసి వాటికి గైడ్ చేయాలనే ఉద్దేశంతో జాబ్ న్యూస్ అయితే మనం ఈ రోజు నుంచి స్టార్ట్ చేస్తున్నాం. సో మరి వివరాల్లోకి వెళ్లే ముందు Aarush Eduzone long term integrated mentorship program. మరి ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతారో, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేని వారు ఉంటారో, ఆఫ్లైన్ కోచింగ్ ఆన్లైన్లో, ఆఫ్లైన్ తరహా కోచింగ్ ఆన్లైన్లో మనం ఇచ్చేటువంటి మంచి program Aarush Eduzone long term integrated mentorship program. ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి మహిళలు కానీ, గృహిణులు కానీ, పార్ట్ టైం ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరికీ రానున్నటువంటి జాబ్ క్యాలెండర్కి ఉపయోగపడే విధంగా the best programme మనం డిజైన్ చేసాం. వ్యక్తిగతంగా షెడ్యూల్ ఇవ్వడం, మెటీరియల్ మనమే అందించడం, క్లాసెస్ లెజెండరీ ఫ్యాకల్టీతో లైవ్ రికార్డెడ్ క్లాసెస్ ఇవ్వడం, ప్రతిరోజు టెస్టులు కండక్ట్ చేయడం, మీకు ఇచ్చిన షెడ్యూల్కి అనుగుణంగా ప్రోగ్రెస్ని అందించడం, ఎప్పటికప్పుడు మో మనకు స్క్రూటనైజ్ చేయడం, ఎప్పటికప్పుడు మీకు మోటివేట్ చేయడం, మీ యొక్క సందేహాలను క్లియర్ చేస్తూ ఒక ఆఫ్లైన్లో ఎంత పర్ఫెక్ట్గా మీరు ప్రిపేర్ అవుతారో అంతకంటే డబుల్ ప్రోగ్రామ్ మనకి ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ బ్యాచ్కి యాభై మంది ఉంటారు, నెలకు ఒక బ్యాచే మీ అందరికీ తెలుసు. ఈ యాభై మంది బ్యాచ్లో మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే కనుక డిస్క్రిప్షన్లో ఉన్న వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే ఆ వాట్సాప్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వద్దు. ఓకే, సో మరి ఈరోజు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి అప్డేట్స్ కనుక చూసుకున్నట్లయితే మనకి Punjab and Sind bank Punjab and Sind బ్యాంక్లో ఎల్బీఓ ఉద్యోగాలకు అంటే ఆఫీసర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఎవరైతే తక్కువ వయసు ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉంటారో మీకు ఇచ్చేటువంటి ఒక సిన్సియర్ అడ్వైజ్ ఏంటి అంటే, మీరు రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల కంటే ముందు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల మీద ఫోకస్ చేస్తే సిలబస్ లిమిటెడ్ ఉంటుంది, చాలా ఈజీగా జాబ్ వస్తుంది, ప్లెంటీ ఆఫ్ నోటిఫికేషన్స్ అనేటువంటి పడుతూ ఉంటాయి. ఈ పంజాబ్ అండ్ సింధ్ నోటి బ్యాంక్ సంబంధించినటువంటి వేకెన్సీస్ కనుక మీరు చూసినట్లయితే మొత్తం మనకి సెవెన్ ఫిఫ్టీ వేకెన్సీస్ అయితే ఉన్నాయండి. ఏడు వందల యాభై వేకెన్సీస్ ఉన్నాయి. మరి పద్దెనిమిది నెలల అంటే ఇందులో ఎవరైతే బ్యాంక్లో ఒక ప్రైవేట్ బ్యాంక్ are they బ్యాంక్లో అయినా సరే ప్రై పనిచేసిన అనుభవం అయితే ఉండాలి. మీలో ఎవరైనా ప్రైవేట్ బ్యాంక్స్లో వీటిలో పనిచేసినటువంటి అనుభవం ఉంటే మీరు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏడు వందల యాభై వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఫేక్ సర్టిఫికేట్లతో కానిస్టేబుల్ ఉద్యోగాలు పొందారు మనకి ఎక్కడ తెలంగాణ రాష్ట్రంలో ఇటీవలే బయటపడింది రెండు వేల ఇరవై రెండు నోటిఫికేషన్కి సంబంధించి. ఇది ఎందుకు మనం ఈరోజు చెప్తున్నామంటే మనకి ఈ నెల ఇరవై మూడున మన కానిస్టేబుల్ అభ్యర్థులకి సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ ఉంది. కాబట్టి మనకి ఏది దొరకము తెలీదు, ఎవరు పట్టుకోరు అని అనుకుంటే కనుక అది చాలా ప్రమాదం. అది మనకి ఇక్కడ తెలుస్తుంది. యాభై తొమ్మిది మంది అభ్యర్థుల పైన క్రిమినల్ కేసులు కూడా పెట్టడం జరిగింది తెలంగాణలో. ఇది మనకు చాలా అవసరం, ఎందుకంటే మనకు తెల మన కానిస్టేబుల్ అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఒక రెండు మూడు రోజు మనకు ఉంది కాబట్టి, ఎల్లుండి ఉంది కాబట్టి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఇలా దొరకమని అనుకోవద్దు, మీరు కూడా చాలా జాగ్రత్తగా ఉండి సర్టిఫికేట్స్ విషయంలో ఉండండి. వన్ కే ఇన్ కేసు ఇప్పుడు దొరకపోయిన తర్వాత అయినా సరే పోలీస్ కేసులు అనేటువంటి పడతాయి, ఏ ఉద్యోగాలకు కూడా అర్హులు కాకుండా పోతారు. ఇక తర్వాత చూసుకుంటే లెక్చరర్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ అనేటువంటిది రిలీజ్ కావడం జరిగిందండి. యూపీఎస్సీ నుంచి మ్యాథమెటిక్స్, ఇంగ్లీష్ సబ్జెక్ట్స్ ఉన్నటువంటి వారు మనకి ఐదు ఇంగ్లీష్ సబ్జెక్టు, మ్యాథమెటిక్స్కి ఏడు ఉన్నటువంటి ఏడు వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి ఈ ఉద్యోగాలకు మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఎంఏ ఇంగ్లీష్ కానీ ఎంఏ ఇంగ్లీష్ ఉండాలి, తర్వాత బిఎడ్ కూడా ఉండాలి కంపల్సరీగా. ఎంఎస్సి మ్యాథమెటిక్స్ ఉండాలి, ప్లస్ బిఎడ్ కూడా ఉండాలి, బీఈడి కూడా ఉండాలన్నమాట. సో మీరు ముప్పై ఏడు సో మీరు నలభై ఐదు సంవత్సరాల వయసు లోపు ఉంటే కనుక అప్లై చేసుకోవచ్చు. సెంట్రల్ గవర్నమెంట్ లెక్చరర్ ఉద్యోగాలు యూపీఎస్సీ కండక్ట్ చేస్తుంది. వివరాలకు మన టెలిగ్రామ్ గ్రూప్లో చెక్ చేయండి, దీని యొక్క వెబ్సైట్ లింక్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ చూసుకుంటే కానిస్టేబుల్స్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మనకి రీసెంట్గా ఫైనల్ సెలెక్ట్ అయినటువంటి మెరిట్ లిస్ట్ వచ్చినటువంటి అభ్యర్థులు వాళ్ళకి ఈ నెల ఇరవై మూడున ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది జరుగుతుంది. అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. కానిస్టేబుల్ ఉద్యోగాల ఎంపిక ప్రక్రియకు హాజరైన సివిల్ ఏపీఎస్సీ ఉద్యోగాలకు అర్హత సాధించినటువంటి పురుష అభ్యర్థులు, మహిళా అభ్యర్థులు కూడా ధృవీకరణ పత్రాలు ఏదైతే వాళ్ళు చెక్ లిస్ట్ ఇచ్చారో యాజ్ పర్ చెక్ లిస్ట్ ఈ నెల ఇరవై మూడున కవాతు మైదానంలో మనకు నెల్లూరు జిల్లాలో ఉదయం తొమ్మిది గంటలకల్లా హాజరయ్యి ఆ సర్టిఫికెట్లను వెరిఫికేషన్ చేయించుకోవాలి. ఆ సర్టిఫి సర్టిఫికేట్ వెరిఫికేషన్తో పాటు ఏవైతే మీ యొక్క సర్టిఫికెట్లు ఉంటాయో ఆ సర్టిఫికెట్ల యొక్క కాపీలు అన్నిటినీ కూడా గెజిటెడ్ ఆఫీసర్తో సంతకం చేయించుకుని జిరాక్స్ కాపీలు మూడు కాపీలు రెడీగా పెట్టుకోవాలి, అవి వాళ్ళకి ఇవ్వాలన్నమాట. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రామ వార్డు సచివాలయాల్లో రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇవ్వబోతున్నాము అని చెప్పేసి మనకు మంత్రి గారు ప్రకటించడం అయితే జరిగింది. మంత్రి పార్థసారథి గారు ప్రకటించారు. కానీ ఇక్కడ బాధపడాల్సినటువంటి విషయం ఏంటంటే చాలామంది నిన్న గ్రామ వార్డు ఈ బ్రేకింగ్ న్యూస్ వాట్సాప్ గ్రూప్లో రావడగానే సరిగా అబ్జర్వ్ చేయకుండా చాలా ఆనందపడిపోయారు. కానీ మరి మన ఈ ప్రభుత్వం ఎంతో అంచనాలతో ఎంతో ఆశలతో వచ్చినటువంటి ప్రభుత్వం మరి ఎందుకు ఇలా చేస్తుంది అనేది అర్థం కావట్లేదు. చూసుకుంటే రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది వేకెన్సీస్ అయితే ఉన్నాయి. మరి ఆ వేకెన్సీల్ని డిప్యూటేషను అవుట్సోర్సింగ్తో భర్తీ చేస్తున్నట్టుగా క్యాబినెట్ ఆమోదించింది. ఉన్న అసలే ఉద్యోగాలు లేవు, కొత్త నోటిఫికేషన్ లేవు, ప్రభుత్వం వచ్చి వన్ ఇయర్ అయిపోయింది. ఇప్పటి వరకు గత ప్రభుత్వంలో వచ్చినటువంటి క్లియరెన్స్ వచ్చినటువంటి ఉద్యోగాలకే నోటిఫికేషన్లు వస్తున్నాయి, ఒక డిఎస్సి తప్ప ఏది ఇవ్వలేదు. అయినప్పటికీ ఇక్కడ వేకెన్సీస్ ఉన్నప్పటికీ వీటిని రెగ్యులర్గా ఇవ్వకుండా మనకి డిప్యూటేషన్ అండ్ ఏదైతే అవుట్ సోర్సింగ్ ఈ పద్ధతిలో ఇస్తున్నాము అని చెప్పి ప్రకటించడం అనేటువంటి జరిగిందనమాట. సో మరి గ్రామ వార్డు సచివాలయాల్లో మనకు ఈ ఉద్యోగాలు రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది ఉద్యోగాలని అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలుగా అవుట్సోర్సింగ్ అండ్ డిప్యూటేషన్ ఉద్యోగాలుగా భర్తీ చేయడానికి కేబినెట్ ఆమోదం తిరిగింది. అదేవిధంగా పదిహేడు వందల ఎనభై ఐదు గ్రామ వార్డు సచివాలయాల్లో కొత్తగా తొమ్మిది వందల తొంభై మూడు కొత్త పోస్టులు కూడా మంజూరు చేయడం జరిగింది. ఇవి కాకుండా బహుశా ఇవి ఏమన్నా రెగ్యులర్గా అపాయింట్ చేస్తారేమో తెలియదు. కాబట్టి ఇవి ప్రస్తుతానికైతే ఈ సోర్స్ ప్రకారం మనకి అవుట్ సోర్సింగ్ ఉద్యోగాలు, అదేవిధంగా డిప్యూటేషన్ ఉద్యోగాలుగా పరిగణిస్తారు తప్ప కాబట్టి మీరు గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగాలు వస్తున్నాయి అని అనవసరంగా మీరు ఎగ్జైట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఈ ఉద్యోగాలు కేవలం అవుట్ సోర్సింగ్ పద్ధతి మీద, డిప్యూటేషన్ పద్ధతి మీద వస్తున్నాయి, గమనించాలి. ఇక మెగా డిఎస్సి యొక్క మెరిట్ జాబితా అనేటువంటిది ఈరోజు విడుదల కాబోతుంది. మరి మెగా డిఎస్సి ఆస్పిరెంట్స్ ఎన్నో కాలం ఎంతో కాలం ఎదురు చూసి ఫైనల్గా ఒక నోటిఫికేషన్ వచ్చి ఎగ్జామ్ రాసి ఎన్నో కష్టాలు పడి ఫైనల్గా ఈరోజు మెరిట్ లిస్ట్ అనేటువంటిది రిలీజ్ కాబోతుందని చెప్పేసి మన నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రి ప్రకటించడం జరిగింది. మెగా డిఎస్సి మెరిట్ లిస్టు జాబితాను శుక్రవారం విడుదల చేయబోతున్నామని చెప్పేసి విద్యా IT శాఖ మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారు తెలియచేయడం జరిగింది. అధికారిక వెబ్సైట్లో ఈ యొక్క మెరిట్ లిస్ట్ అనేటువంటిది పెట్టబోతున్నామని చెప్పేసి పెట్టడం జరిగింది. సో అదేవిధంగా ఎవరైతే ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్తూ ఉన్నారో మధ్యలో దళారులు ఎవరైతే ఉంటారో వాళ్ళ మాటలని మోసపోవద్దని, అన్నీ కూడా పారదర్శకంగా పూర్తి చేస్తున్నామని చెప్పేసి మనకు నారా లోకేష్ గారు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఆస్పిరెంట్స్ అంతా కూడా మనకి ఎవరైతే డిఎస్సి వాళ్ళకు శుభవార్త, ఈరోజు మెరిట్ లిస్ట్ అయితే వస్తుంది. మరి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం మన కానిస్టేబుల్ ఆస్పిరెంట్స్ అంతా కూడా సిద్ధంగా ఉండండి. తెలంగాణలో ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకుని ఎటువంటి ఫేక్ సర్టిఫికేట్లు పెట్టడానికి అయితే ప్రయత్నించకండి. మొత్తం డిజిటలైజేషన్ అయిపోయిన తర్వాత అది చాలా అసాధ్యం ఈ రోజుల్లో అయితే. ఇక దాంతోపాటుగా లెక్చరర్ ఉద్యోగాలు మనకి యూపీఎస్సీలో ఉన్నాయి. మ్యాథ్స్ అండ్ ఇంగ్లీష్ చేసిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. తక్కువ ఉద్యోగాలు ఉన్నప్పుడే వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఏదైతే గ్రామ వార్డు సచివాలయం అప్డేట్ అనేటువంటిది ఉందో ఆ అప్డేట్ అనేటువంటి చూసి సరిగా అబ్జర్వ్ చేసినట్లయితే అది ఆనందించదగినటువంటి అప్డేట్ అయితే ఏమీ కాదు. సో ఇవి ఈ రోజుకు సంబంధించిన ముఖ్యమైన జాబ్ అప్డేట్స్. మరి రేపు మరికొన్ని అప్డేట్స్తో మీ ముందుకు రావడం జరుగుతుంది. Thank you.